అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం part one twenty three. Chaitrika అనాథని అన్నది అని తెలిసి అక్షర కోపంగా బయటకు వెళ్ళిపోతే సుధాకర్ గారు ఎందుకు చిట్టి అలా మాట్లాడావు అని అడుగుతారు. చైత్రిక ఏడుస్తూ ఏం చెయ్యను మామ, ఆ శాంతి అలా భయపెట్టింది అని చెప్పి ఏడుస్తుంటే సుధాకర్ గారు ఏడవకు చిట్టి అని ఓదార్చి శాంతి గురించి మొత్తం చెప్తారు. అంతా విన్న చైత్రిక ఆశ్చర్యంగా అమ్మో ఆ శాంతి ఇంత చేసిందా అని అన్నయ్యకు దెబ్బలు తగిలాయా, ఎలా ఉన్నాడు అని అడిగి సుధాకర్ గారిని వదిలి అభయ్ దగ్గరకు పరిగెత్తుకు వెళ్తుంది. చైత్రిక వెళ్ళేటప్పటికి అక్షర జరిగిందంతా చెప్పి అనాథని అని అన్నందుకు చిరుబురులాడుతూ ఉంటుంది. చైత్రిక చైత్రికను గుమ్మంలోనే చూసిన అభయ్ రాచిట్టి అక్కడే నిలబడిపోయావే అని అంటాడు. అభయ్ని అలా చూసిన చైత్రిక అన్నయ్య అని ఏడుస్తూ వెళ్ళి అభయ్ కాళ్ళ దగ్గర కూర్చుని ఏడుస్తూ ఆ శాంతి వల్ల ఎంత ప్రమాదం జరిగిందన్నయ్య అని అంటుంది. ఆ అక్షర మాకేం జరిగితే నీకెందుకు, మాకు నీకు సంబంధం ఏముంది, నువ్వు అనాథవుగా అని అంటుంటే చైత్రిక ప్లీజ్ వదిన, సామ్రాట్ గారు నన్ను వదిలేయాలని అలా అన్నాను, నా భయం నాది, ఎటువైపు నుండి ఏ ప్రమాదం వచ్చి పడుతుందో తెలియక మిమ్మల్ని అందరినీ ఆ ప్రమాదంలో తొయ్యలేక మిమ్మల్ని వదిలి వెళ్ళలేక వదిలి వెళ్ళకపోతే మీకేమవుతుందో అనే భయంతో నరకం అనుభవించాను. వదిన ప్లీజ్, అన్నయ్య ప్లీజ్ నన్ను క్షమించండి అని దండం పెట్టి అడుగుతుంటే అభయ్ చిట్టి ఇలారా అని చేతులు చాపుతాడు. చైత్రిక ఒక్క ఉదుటున వెళ్ళి అభయ్ని హగ్ చేసుకుని నన్ను క్షమించన్నయ్య, వదినని కూడా క్షమించమని చెప్పవా అన్నయ్య, వదినని సామ్రాట్ గారిని అనకూడని మాటలు అన్నాను, అలా అంటున్నప్పుడు నేను ఎంత బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసు అని ఏడుస్తుంటే అభయ్ ఓదారుస్తూ నువ్వు మాకెవ్వరికీ చెప్పకుండా అలా భయపడ్డావు కాబట్టే ఆ శాంతి నిన్ను ఇంకా భయపెట్టింది. మీ వదిన, నేను, సామ్రాటు, మామ ఇంతమందిని తోడుండగా ఉన్నాం, అయినా నువ్వు ఆ శాంతి మాటలే విన్నావు కానీ మమ్మల్ని నమ్మి ఇది విషయాన్ని మాకు చెప్పలేదు, ఆ విషయం మీదే అందరికీ కోపం వచ్చిందని చెప్పి ఓదారుస్తూ ఉంటాడు. సుధాకర్ గారు వచ్చి చిట్టి ఇంకా ఏడ్చింది చాలే అని అంటారు. చైత్రిక లేచి సుధాకర్ గారి దగ్గరకు వచ్చి నన్ను క్షమించండి మామ అని వదినతో ఆయనతో నువ్వే మాట్లాడు మామ, నేను ఏ తప్పు చేయలేదు అని అంటుంటే అక్షర ఆహా అనాల్సిన మాటలు అన్నీ అనేసి ఇప్పుడు క్షమించమని ఒక్క మాట అలా చెప్పావో లేదో వెంటనే మీ మామ దగ్గరకు వచ్చి ఏదైనా చెప్పి ఏదేదో చెప్పి నన్ను క్షమించమని చెప్పు మామ అని అనగానే ఆయన వచ్చి చెట్టిని క్షమించండి అని చెప్పగానే మేము ఆహా ఎంత పని చేశావు అని క్షమించేయాలా, ఎన్ని అనాల్సిన మాటలు అన్నావు అన్నీ అనేసి మీ మామ చెప్పే క్షమించేయండి అన్న మాటకి మేము క్షమించేసి నిన్ను ఏమీ అనకూడదు అంతేనా చిట్టి అని వెటకారంగా అంటుంటే అభయ్ బుజ్జి అని అంటాడు. అక్షర, హా ఏంటి బావా బుజ్జి అంటున్నావు, నువ్వు ఆ శాంతి మాటలు విని మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారు, మేము అవన్నీ మర్చిపోయి మీతో నవ్వుతూ మాట్లాడాలి, మీరు ఏం చెప్పినా జీ జహాపన అనాలి అని వెటకారంగా అంటుంటే అప్పుడే అక్కడికి వచ్చిన సామ్రాట్, కరెక్ట్గా చెప్పావు అక్షర, అన్నా చెల్లెళ్ళిద్దరికీ వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్ మీద కంటే బయట వాళ్ళ మీదే నమ్మకాలు ఎక్కువ, మనం అంటే ఇద్దరికీ అసలు లెక్కే లేదు అని అంటుంటే అభయ్, అబ్బా సందు దొరికిందని ఆడుకుంటున్నారుగా మాటలతోనే అని అంటుంటే చైత్రిక చెవులు పట్టుకుని గుంజీలు తీస్తూ వదినా సారీ, సామ్రాట్ గారు సారీ అని గుంజీలు తీస్తూ అడుగుతూ ఉంటుంది. చైత్రికను చూసి అక్కడ ఉన్న వారందరికీ నవ్వు వచ్చేస్తుంటే అందరూ గట్టిగా నవ్వేస్తారు. సామ్రాట్ మాత్రం నవ్వుని బలవంతంగా ఆపుకొని బయటకు వెళ్ళిపోతాడు. సామ్రాట్ వెళ్ళిపోవడం చూసిన చైత్రిక బిక్కమొహం పెడితే సామ్రాట్ సుధాకర్ గారు చైత్రికను దగ్గర తీసుకుని, నువ్వేం కంగారు పడకు, సామ్రాట్ బాధను కూడా మనం అర్థం చేసుకోవాలి కదా చిట్టి, నీ మీద ప్రేమతో నీ చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేశాడు. నువ్వు ఆ శాంతితో మాట్లాడే ఫోన్ రికార్డ్స్ రికార్డ్ చేయడం, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోతే నీ వెనకే వచ్చి వార్డెన్తో మాట్లాడి హాస్టల్లో నీకు అన్ని సదుపాయాలతో రూమ్ తీసుకోవటం, కావాలని కంపెనీలో జాబ్ ఇవ్వటం అలా అని చైత్రిక విషయంలో సామ్రాట్ తీసుకున్న జాగ్రత్తలన్నీ సుధాకర్ గారు చైత్రికకు చెప్పేసరికి చైత్రిక అన్నీ విని తను ఎన్ తను సామ్రాట్ను వదిలేసి ఉండాలని నిర్ణయం తీసుకుని ఎంత తప్పు చేయబోయిందో అర్థమయ్యేటప్పటికి సామ్రాట్ని చూడాలని పరిగెత్తుకుంటూ సామ్రాట్ ఇంటికి వెళ్ళిపోతుంది. చైత్రిక వెళ్ళేటప్పటికి సామ్రాట్ హాల్లో సోఫాలో కూర్చుని కళ్ళు మూసుకుని తల వెనక్కి వాల్చి పడుకుని ఉంటాడు. చైత్రిక ఏడుస్తూ వెళ్ళి సామ్రాట్ కాళ్ళ దగ్గర మోకాళ్ళ మీద కూర్చుని సామ్రాట్ మోకాళ్ళ మీద తల పెట్టుకుని ఏడుస్తూ, నన్ను క్షమించండి సామ్రాట్ గారు, నా వెనుక మీరు ఇంత చేస్తున్నారు అని తెలియక నా వల్ల మీకు ప్రమాదం అని దూరంగా ఉన్నాను, కానీ మీరంటే ప్రేమ లేక కాదు అని ఏడుస్తుంటే సామ్రాటు మొహం తిప్పుకుని చైత్రికను దూరం జరుపుతాడు. చైత్రిక సామ్రాట్ వంక చూస్తుంటే సామ్రాటు మొహం తిప్పుకునేగానే చైత్రికకు బాధగా అనిపిస్తుంది. ఏడుస్తూ, ప్లీజ్ సామ్రాట్ గారు నన్ను అర్థం చేసుకోండి, నేను అందరి గురించి ఆలోచించి అలా చేశాను, ముఖ్యంగా వదిన గురించి. శాంతి వదిన మీద పగబట్టేసింది, అన్నయ్యని వదిన్ని విడదీయాలని చూస్తుంది, ప్లాన్ వేస్తుంది. అన్నయ్యకి వదినకి మీకు ఎంత ప్రమాదం తెస్తుందో అని మాత్రమే అలా చేశాను, ప్లీజ్ నన్ను నమ్మండి అంటుంది ఏడుస్తూ. సామ్రాట్, ఇప్పుడు శాంతి మాటలు నమ్మి అలా చేసావు, రేపు ఇంకా ఎవరన్నా వచ్చి నన్ను ప్రేమించానని నన్ను నిన్ను బెదిరిస్తారు, నువ్వు లై నా లైఫ్లో నుండి అడ్డు తప్పుకోకపోతే నన్ను ఏదో ఒకటి చేస్తారని నిన్ను బెదిరిస్తారు, అప్పుడు కూడా అంతేగా, భయపడి నన్ను వదిలేయవు అన్న నమ్మకం నాకు లేదు, నీకు నా మీద కొంచెం కూడా నమ్మకం లేదు, నేనంటే లెక్కలేదు, నువ్వు ఒక పెద్ద త్యాగమూర్తివి కదా, అప్పుడైనా నా గురించి ఆలోచిస్తూ నన్ను వదిలేస్తావు కదా, అదేదో ఇప్పుడే వదిలేసి నీ దారి నువ్వు చూసుకో అని అంటాడు సీరియస్గా. చైత్రిక, ప్రామిస్ సామ్రాట్ గారు, ఇంకెవరో చే చెప్పినా నేను నమ్మను, మిమ్మల్ని వదిలేసి వెళ్ళను, ఒట్టు నన్ను నమ్మండి అని తల మీద చేయి వేసుకుని చెప్తుంటే సామ్రాట్కి చైత్రికను చూడగానే బాధగా అనిపిస్తుంది. ఆ శాంతి చెప్పిన మాటలకి ఎంత భయపడి ఉంటుందో, ఆ భయంతో తన్ని తాను దూరంగా ఉండటానికి ఎంత కష్టపడి ఉంటుందో గుర్తుకు రాగానే శాంతి మీద విపరీతమైన కోపం వచ్చేస్తుంటే, అలానే చైత్రిక వంక చూడగానే తన మొహం ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయి కళ్ళు రెడ్డగా అయిపోయి ఏడుస్తూ బతిమలాడుతుంటే సామ్రాట్కి ఏమనాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటాడు. చైత్రిక, ప్లీజ్ సామ్రాట్ గారు నన్ను నమ్మండి, ఇంకెప్పుడు మీ అందరినీ వదిలేసి అలా వెళ్ళను అని బతిమలాడుతుంటే గుమ్మం దగ్గర నిలబడి చూస్తున్న అక్షర, పాపం సామ్రాట్ అంత బతిమలాడుతుంటే ఒప్పుకోరా, ఆ శాంతి గురించి వాళ్ళ అన్నకు అన్నీ తెలిసినా ఆ మాటలకి భయపడి నా క్షేమం కోసం నన్ను వదిలేయాలని చూశాడు, అలాంటిది ఏమీ తెలియని చైత్రిక మనకి దూరంగా ఉండాలనుకోవటంలో తప్పేమీ లేదు, కాబట్టి ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసేయి, ఇంకోసారి ఎవరి మాటలైనా నమ్మి అలా దూరంగా ఉండాలని చూస్తే అసలు క్షమించే ప్రసక్తే ఉండదు, ఈ ఒక్కసారికే వదిలేయి అని అనగానే చైత్రిక లేచి అక్షర్ను గట్టిగా హాక్ చేసుకుని, thank you వదిన, thank you so much అర్థం చేసుకున్నందుకు, ఇలా ఇంకా ఎప్పుడు మిమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళిపోను అని అంటుంది. సామ్రాట్, చూడు చిట్టి, నేను నిన్ను చూసి ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, అంతేగాని నువ్వు అనుకున్నట్లు నీ మీద జాలిపడో మీ వదిన చెప్పిందనో నిన్ను పెళ్లి చేసుకోలేదు. నిన్నటిదాకా నువ్వు ఏదో మలినమైపోయానని దూరంగా ఉండాలి అనుకుంటున్నావు అని నాకు అన్నీ తెలిసి అనుకుంటున్నావు, కానీ నాకు అన్నీ తెలిసి నేను అదేం పట్టించుకోకుండా మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నువ్వు అది గుర్తుంచుకుంటే చాలు అని సీరియస్గా చెప్తాడు. చైత్రిక, సారీ సామ్రాట్ గారు, ఇంకెప్పుడు అలా చెయ్యను, ఇంకా మీ చెయ్యి ఎప్పటికీ వదలను, మీతోనే నా జీవనం, మీరు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా, ప్రామిస్ అని అంటుంది. అక్షర ఇంకా చాలు సామ్రాట్, తన్ని ఇబ్బంది పెట్టకు, చిన్నపిల్ల కదా, ఏదో భయంతో అలా చేసింది కానీ ఇంకా వదిలేయ్ అని అంటుంది. సామ్రాటు సరే ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేసి పిచ్చి నిర్ణయాలు తీసుకుని నా కోపానికి బలవకు అని వార్నింగ్ ఇచ్చి పదండి లంచ్ చేద్దాం, ఆకలేస్తుంది, ఈ మేడం గారి డ్రామా చూసి చూసి అలసిపోయాను అని అంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన సుధాకర్ గారు అదేంటి సామ్రాట్ చైత్రికది డ్రామా అంటావు, ఏదో భయంతో చేసింది, తను తప్పు తను దిద్దుకుంది, దాన్ని డ్రామా అనాలా అని, రా చిట్టి మనం భోజనం చేద్దాం, ఆ ఫ్రెండ్స్ ఇద్దరి గురించి మనకెందుకు అని అంటారు. చైత్రిక మామ ఇంత చెప్తేనే డ్రామా అన్నారు, ఇప్పుడు ఆయన తినకుండా తింటే అదిగో నన్ను వదిలేసింది, నేను అక్కర్లేదు వాళ్ళ అన్న మామనే కావాలి అని ఇంకా ఎన్ని నంద ఎన్ని నిందలు వేస్తారో, ఆయన తిన్నాకే తింటానులే మామ అని నీరసంగా చెప్తుంటే ఆ మాటకి అక్షర గట్టిగా నవ్వేస్తుంటే సామ్రాట్ ఒక ఐబ్రో పైకెత్తి చూస్తూ కొంచెం ఎక్కువైనట్లేదు అని అంటాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.